om sai ఛానల్కు స్వాగతం. దేవీ నవరాత్రుల్లో 8వ రోజు సరస్వతీదేవి అవతారం. ఈరోజు సరస్వతీదేవి అష్టోత్తర శతనామావళి చదువుకుందాం. ఓం సరస్వత్యై నమః. ఓం మహాభద్రాయ నమః. ఓం మహాబాయ మాయాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం శ్రీప్రదాయ నమః. ఓం పద్మనిలయాయ నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మవక్త్రకాయ నమః. ఓం శివానుజాయ నమః. ఓం పుస్తకభృతే నమః. ఓం జ్ఞానముద్రాయ నమః. ఓం రమాయ నమః. ఓం పరాయ నమః. ఓం కామరూపాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం మహాపాతకనాశిన్యే నమః. ఓం మహాశ్రయమాయ నమః. ఓం మాలిన్యై నమః. ఓం మహాభోగాయ నమః. ఓం మహాభుజాయ నమః. ఓం మహాభాగాయ నమః. ఓం మహోత్సాహాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం సురవందితాయ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాపాసాయ నమః. ఓం మహాకారాయ నమః. ఓం మహాంకుశాయ నమః. ఓం పీతాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వాయ నమః. ఓం విద్యున్మాలాయ నమః. ఓం వైష్ణవ్యే నమః. ఓం చంద్రికాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రలేఖ విభూషితాయ నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం సురసాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం దివ్యాలంకార భూషితాయ నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వసుదాయ నమః. ఓం తీవ్రాయ నమః. ఓం మహాభద్రాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం భోగదాయ నమః. ఓం భారత్యై నమః. ఓం భామాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం గోమత్యై నమః. ఓం శివాయ నమః. ఓం జటిలాయ నమః. ఓం వింధ్యవాసాయ నమః. ఓం వింధ్యాచల విరాజితాయ నమః. ఓం చండికాయే నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం బ్రహ్మజ్ఞానైక సాధనాయ నమః. ఓం సౌదామిన్యై నమః. ఓం సుధామూర్త్యై నమః. ఓం సుభద్రాయై నమః. ఓం సురపూజితాయ నమః. ఓం సువాసిన్యై నమః. ఓం సురపూజితాయ నమః. ఓం సునాసాయ నమః. ఓం వినిద్రాయ నమః. ఓం పద్మలోచనాయ నమః. ఓం విద్యారూపాయ నమః. ఓం విశాలాక్ష్యై నమః. ఓం బ్రహ్మజాయాయ నమః. ఓం మహాఫలాయ నమః. ఓం త్రయీమూర్తయే నమః. ఓం త్రికాలజ్ఞానాయ నమః. ఓం త్రిగుణాయ నమః. ఓం శాస్త్రరూపిణ్యై నమః. ఓం శుంభాసుర ప్రమదిన్యై నమః. ఓం శుభదాయ నమః. ఓం స్వరాత్మికాయ నమః. ఓం రక్తబీజ నిహంత్రే నమః. ఓం చాముండాయ నమః. ఓం అంబికాయ నమః. ఓం ముండకాయ ప్రహరణాయ నమః. ఓం ధూమ్రలోచనమర్దనాయ నమః. ఓం సర్వదేవస్తుతాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం సురాసుర నమస్కృతాయ నమః. ఓం కాలరాత్ర్యై నమః. ఓం కాలాధారాయ నమః. ఓం రూపసౌభాగ్యదాయిన్యై నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వరారోహాయ నమః. ఓం వరాహ్యై నమః. ఓం వారిజాసనాయ నమః. ఓం చిత్రాంబరాయ నమః. ఓం చిత్రగంధాయ నమః. ఓం చిత్రమాల్య విభూషితాయ నమః. ఓం శాంతాయ నమః.
ఓం కాంతాయే నమః. ఓం కామప్రదాయే నమః. ఓం వంద్యాయ నమః. ఓం విద్యాధర సుపూజితాయే నమః. ఓం శ్వేతాననాయే నమః. ఓం నీలభుజాయే నమః. ఓం చతుర్వర్గ ఫలప్రదాయే నమః. ఓం చతురానన సామ్రాజ్యాయ నమః. ఓం రక్తమధ్యాయే నమః. ఓం నిరంజనాయ నమః. ఓం హంసాసనాకనాయే నమః. ఓం నీలజంఘాయే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయే నమః. ఇది శ్రీ సరస్వతీదేవి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. దేవీ నవరాత్రుల్లో 8వ రోజు శ్రీ సరస్వతీదేవి అవతారం రోజు ఇలా అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను. ఓం సాయి.